మొదటి అధ్యాయం ఇరవై నాలుగవ వచనం నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు చదువుకుందాం.
పాలు మాన్పించిన తరువాత
పాలు మాన్పించిన తరువాత
అతడు ఇంకా చిన్నవాడై ఉండగా
అతడు ఇంకా చిన్నవాడై ఉండగా
ఆమె ఆ బాలుని ఎత్తుకొని
ఆమె ఆ బాలుని ఎత్తుకొని మూడు కోడెలను, తూమెడు పిండిని,
మూడు కోడెలను తూమెడు పిండిని ద్రాక్షారస తిత్తిని
ద్రాక్షారసపు తిత్తిని తీసుకుని షిలోహులోని మందిరమునకు వచ్చెను.
తీసుకొని షిలోహులోని మందిరమునకు వచ్చెను. వారు ఒక కోడెను వధించి పిల్లవానిని ఏలీ యొద్దకు తీసుకొని వచ్చినప్పుడు ఆమె అతనితో ఇట్లనెను,
వారు ఒక కోడెను వధించి పిల్లవానిని ఏలీ యొద్దకు తీసుకుని వచ్చినప్పుడు ఆమె అతనితో ఇట్లనెను, నా ఏలినవాడా,
నా ఏలినవాడా, నా ఏలినవాని ప్రాణముతోడు
నా ఏలినవాని ప్రాణముతోడు నీ యొద్ద నిలిచి
నీ యొద్ద నిలిచి యెహోవాను ప్రార్థన చేసిన
యెహోవాను ప్రార్థన చేసిన స్త్రీని నేనే, ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించెను.
స్త్రీని నేనే, ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించెను. కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను.
కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను.
తాను బ్రతుకు దినములన్నింటిలో
తాను బ్రతుకు దినములన్నిటను
వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని
వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను.
చెప్పెను. అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను.
అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మొక్కెను. హన్నా తన కుమారుడైన సమూయేలుని పాలు మాన్పించిన తరువాత, పాలు మాన్పించేది ఏ వయసులో అండి బిడ్డకి? రెండున్నర లేదా మూడు సంవత్సరాల వయసు. ఆ వయసులో దైవజనుడైన ఏలీ యొద్దకు వచ్చి తనను తాను గురించి తెలియపరుచుకున్న తర్వాత తన కుమారుడైన సమూయేలు మూడు సంవత్సరాల ప్రాయం, తక్కువ వయసు, ఆ వయసులో తీసుకుని ఏలీ దగ్గరకు, దైవజనుడు ఏలీ దగ్గరకు తీసుకుని వచ్చినప్పుడు అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను. మూడు సంవత్సరాల ప్రాయములో యెహోవాకు మ్రొక్కటము తల్లి నేర్పించింది. ఎవరు నేర్పించారండి?
తల్లికి బిడ్డ పైన సర్వ హక్కులు ఉంటాయి. ఆ బిడ్డని మంచివాడిగా, జ్ఞానవంతుడిగా తీర్చిదిద్దాలంటే మొదట తల్లి ఒడిలో పెరగాలి ఆ బిడ్డ. తల్లి ఏం చే ఏం చేస్తుందంటే బిడ్డకి జ్ఞానాన్ని నేర్పుతుంది. మొదటి బడి అమ్మ ఒడి. ఆ బిడ్డ పాలు తాగుతూ ఉన్నప్పుడు అమ్మ చెబుతుంది, నిన్ను పుట్టించింది దేవుడురా, దేవుడికి నీవు లోబడి ఉండాలి, దేవునికి నీవు నీ బ్రతుకు దినములన్నీ సేవ చేయాలి. గొడ్రాలుగా ఉన్నప్పుడు దేవాలయమునకు వెళ్ళి కన్నీళ్లతో ప్రార్థించినప్పుడు దేవుడు కరుణించి నిన్ను నాకు ఇచ్చాడు, నీవు సేవ చేయాలని నిన్ను ప్రతిష్ఠించుకున్నాను అని ఏ వయసులో తెలియపరిచిందండి? మూడు సంవత్సరాల వయసులో ఆ బిడ్డకు నేర్పించింది. కనుక ఆ బిడ్డ దేవాలయంకు రా వచ్చిన వెంటనే అక్కడనే యెహోవాకు మ్రొక్కెను అని వ్రాయబడి ఉంటుంది. ఈ దినాల్లో మన బిడ్డలను కూడా ఎలా పెంచుతున్నామో ఒకసారి మన హృదయాల్ని పరిశీలించుకుందాం. మొదటి బడి అమ్మ ఒడి. అమ్మ ఒళ్ళో ఆ బిడ్డ నేర్చుకోవాలి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం నేర్పించాలి. ప్రార్థన ఎలా చేయాలో నేర్పించాలి. దేవుని వాక్యమును ఎలా చదవాలో అంటే చిన్న చిన్న పదాలు, ఆమేన్, హల్లెలూయా, దేవుని స్తోత్రం, ఇలాంటి చిన్న చిన్న పదాలు ఉంటాయి. ఆ పదాలని పిల్లలకి నేర్పిస్తూ ఉండాలి. సహజంగా చిన్నప్పుడు ఒక సంవత్సరం వచ్చిన వయసులో పిల్లలకి ప్రైజ్ లార్డ్ చెప్పయ్యా, హల్లెలూయా చెప్పయ్యా, ప్రార్థన ఎలా చేస్తారో చూపి, ఇలా నేర్పిస్తూ ఉంటాం.
కానీ కొంతమంది తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే పిల్లల్ని ఏడుపు మాన్పించడం కోసం వాళ్ళకి సెల్ ఫోన్లు ఇస్తున్నారు. ఏమిస్తున్నారు? Cell phone. మాకు కూడా తెలియనప్పుడు నా పెద్ద కుమారుడైన మార్కస్ షాలంకి సెల్ ఫోన్ ఇచ్చాం. సెల్ ఫోన్లో వీడియో గేమ్స్ వచ్చాయి. ఆ వీడియో గేమ్స్ బాగా ఆడుతూ ఉండేవాడు. ఆడి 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 ఇట్లా ఇట్లా ఆ సెల్లుని కదిలిస్తూ ఉంటాడు. ఒకసారి నిద్రలో రాత్రిపూట చేతులన్నీ ఇట్లా ఇట్లా తిప్పుతూ ఉన్నాడు. రాత్రి నిద్రలో చేతులు తిప్పుతున్నాడు. ఏంటా వీడు ఇలా చేయి తిప్పుతున్నాడు అనుకున్నాడు. తర్వాత అర్థమైంది, సెల్ ఫోన్ ఇవ్వటం వల్ల వాడు వీడియో గేమ్స్ ఆడి ఆడి రాత్రిపూట చేతులు ఇలా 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 తిప్పుతూ ఉన్నాడు నిద్రలోని. అందుకని చిన్నపిల్లలకి అతిగా గారాబం చేయకూడదు, సెల్ ఫోన్లు కూడా ఇవ్వకూడదు. కొంతమంది పిల్లలు ఏడుపు మానిపిస్తారని సెల్ ఫోన్లు ఇచ్చి వీడియో గేమ్స్ను ఎలా ఆడాలో నేర్పిస్తున్నారు. చిన్న వయసులో వాళ్ళు అలా సెల్ ఫోన్కి ఎడిక్ట్ అవ్వటం వల్ల నరాల వీక్నెస్ వస్తుంది. దాన్నే ఇంగ్లీష్లో పార్కిన్సన్ డిసీజ్ అంటారు. నరాల వీక్నెస్ అంటే వాళ్ళు చెప్పిన పదాలని ఏవి కూడా గ్రహించలేరు. ఏదైనా మనము విషయాన్ని చెప్పినప్పుడు దాన్ని వాళ్ళు రిసీవ్ చేసుకోలేరు. నరాల వీక్నెస్ వచ్చేస్తుంది. కనుక ఈ దినాల్లో సెల్ ఫోన్లు చాలా దూరంగా ఉంచాలి పిల్లలకి. వాళ్ళు సెల్ ఫోన్లో షార్ట్ వీడియోస్ చూస్తున్నారు బాగా, చిన్న చిన్న వీడియోలు పెట్టుకోవటం, ఆ వీడియోల్లో కామెడీ అని, ఎంటర్టైన్మెంట్ అని ఇవన్నీ చూస్తూ ఒకటాని తర్వాత ఒకటి చూస్తూ వారు సెల్ ఫోన్లకి ఎడిక్ట్ అవుతున్నారు. కొంతమంది పిల్లలు సెల్ ఫోన్ చూపిస్తేనే అన్నం తింటున్నారు. కొంతమంది పిల్లలు సెల్ ఫోన్ చూపిస్తేనే మాట వింటున్నారు. ఇలా సెల్లు చూసి చూసి పిల్లలకి కళ్ళకి సైట్ కూడా వచ్చేస్తుంది. మూడు సంవత్సరాల వయసులో, నాలుగు సంవత్సరాల వయసులో భూతద్దాలు పెట్టుకొని స్కూళ్ళకి వెళ్తున్నారు. కారణం ఏంటంటే సెల్ ఫోన్లు చూసి. మన యొక్క పూర్వీకులకి సుమారు డెబ్బై సంవత్సరాల వయసు వచ్చే వరకు కళ్ళద్దాలు వాడేవాళ్లే కాదు. కానీ మన మన యొక్క తరంలో నలభై యాభైకే వచ్చేస్తున్నాయి. ఇంకా ఇప్పుడైతే సుమారు నాలుగు ఐదు సంవత్సరాల పిల్లలకు కూడా వచ్చేస్తున్నాయి భూతద్దాలు.
చూడండి, సెల్ ఫోన్లో చూడటం ఎంత ప్రమాదకరమో నేటి దినాల్లో ప్రజలందరూ కూడా తెలుసుకోవాలని దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. హన్నా ఏ విధంగా తన బిడ్డను పెంచిందంటే పాపమునకు దూరముగా, అంటే ఏ చెడ్డ పని నేర్పించాల, మంచి పని నేర్పించింది. చాలామంది తల్లిదండ్రులు పిల్లలకి సిగరెట్ తీసుకొని రాపోయా అని చెప్పి పిల్లలకి నేర్పిస్తారు. లేదంటే పాన్ పరాగు తీసుకొని రాపోయా పిల్లలకి నేర్పిస్తారు. పిల్లలకి మరి వారి డ్యూటీలో ఉండి పిల్లల్ని పట్టించుకోరు, పిల్లల మీద ప్రేమ చూపించరు, పిల్లలకి కొంత సమయాన్ని కూడా కేటా కేటాయించరు. అలాంటి తల్లిదండ్రులు ఉన్నారు. ఈరోజు వాక్యం ద్వారా నీ యొక్క పిల్లలతో కొంత సమయం నీవు గడపాలని దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. నీకు ఇచ్చిన బిడ్డలతో కొద్ది సమయం మాట్లాడి వారి యొక్క యోగక్షేమాలు కనుక్కొని, ఎలా ఉన్నారు, ఏం చదువుతున్నావు, అన్నం తిన్నావా, మరి వేళకి మరి పడుకుంటున్నాడా, టయానికి లెగుస్తున్నాడా, ఏం చేస్తున్నాడు, ఆ బిడ్డ యొక్క భవిష్యత్తు నిమిత్తమై మంచి ప్రణాళికలు తల్లిదండ్రులకు బాధ్యతగా సిద్ధపరచుకోవాల్సిన బాధ్యత ఉన్నది. కనుక హన్నా తన బిడ్డని ఎలా పెంచిందో మనం కూడా మన యొక్క బిడ్డల్ని అలాగ పెంచాలి. గొప్పగా పెంచింది. తన కుమారుడు యెహోవాకు సేవకుడుగా ఉండాలని ఆశపడింది. ఈ రోజుల్లో దేవుని సేవ చేయటానికి తన పిల్లల్ని పంపించడానికి సిగ్గు. చాలామంది తల్లిదండ్రులు బిడ్డల్ని సేవకు పంపించాలంటే సిగ్గుపడుతున్నారు. ఎందుకు సిగ్గు? దేవుడే మనల్ని పుట్టించాడని చెప్తున్నాడు. ఒకసారి వందవ కీర్తన చూద్దాం. వందవ కీర్తన చూద్దాం. మూడవ వచనాన్ని చదువుకుందాం. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి,
ఆయనే మనలను పుట్టించెను.
ఆయనే మనలను పుట్టించెను. ఎవరు పుట్టించారంట? ఆయనే మనలను పుట్టించెను.
మనం ఆయన వారు, మనం ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. అంటే దేవుడు మనల్ని పుట్టించాడు కనుక మన మీద సర్వ హక్కులు దేవుడికి ఉంటాయి. నీవున్నావు, ఒక చెట్టు నాటావు నీ ఇంటి దగ్గర. ఆ చెట్టు పెరిగి పెద్దదైంది, దానికి పళ్ళు వచ్చినాయి. పళ్ళు వస్తే ఆ పళ్ళు నువ్వు తింటావా తినవా? తింటాం. కానీ ఆ చెట్టు పెరగకుండా ఎండిపోయి ఆ చెట్టు అలాగే ఉండిపోతే ఆ చెట్టుని ఏం చేయాలనిపిస్తుంది? నరికివేయాలనిపిస్తుంది. కనుక దేవుడు నిన్ను పుట్టించినప్పుడు నీవు ఫలాలిచ్చే విధంగా నీవు ఉండాలని ఆశపడుతున్నాడు, కానీ ఎండిపోయిన చెట్టులా ఉండాలని ఆశపడట్ల. నీ వల్ల ఈ భూమి ఎలా వ్యర్థమైపోవలెను అని దేవుడు ప్రశ్నిస్తే మన పరిస్థితి ఏమిటి? మనలో ఫలాలున్నాయా? మన తోటి సహోదరి, మన యొక్క తోటి సహోదరుడిని ప్రేమించగలుగుతున్నామా? నీ భర్తని నువ్వు ప్రేమిస్తున్నావా? నీ భార్యని నువ్వు ప్రేమిస్తున్నావా? నీ తల్లిదండ్రులను నీవు సన్మానిస్తున్నావా? నీ అత్తమామల్ని నీవు గౌరవిస్తున్నావా? నీ యొక్క ఇరుగు పొరుగు వారికి ప్రేమను పంచుతున్నావా? క్రీస్తును కలిగి ఉన్నప్పుడు మనము క్రీస్తు ప్రేమను పంచేవారంగా ఉండాలి. క్రీస్తు ప్రేమను పంచాడు మనకి. ఆయన బాటలో నడిచే మనము కూడా ప్రేమను ఇతరులకు పంచాలని ఆయన మనకు చూపిస్తూ ఉన్నాడు. ఒకసారి ద్వితీయోపదేశ కాండంలోనికి వెళ్దాం. ఆరవ అధ్యాయం ఐదవ వచనం నుండి తొమ్మిదవ వచనం వరకు చదువుకుందాం.
పూర్ణ హృదయముతోను,
నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను.
పూర్ణ ఆత్మతోను, పూర్ణ శక్తితోను, నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. నేడు నేను నీకు ఆజ్ఞాపించు
నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను.
ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చుండునప్పుడును, త్రోవ నడుచునప్పుడును, పండుకొనున్నప్పుడును, లేచినప్పుడును వాటిని గూర్చి మాటలాడవలెను.
నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చుండునప్పుడును, త్రోవను నడుచునప్పుడును, పండుకొనున్నప్పుడును, లేచినప్పుడును వాటిని గూర్చి మాటలాడవలెను.
సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను.
సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను.
అవి నీ కన్నుల నడుమ బాసికము వలె ఉండవలెను.
అవి నీ కన్నుల నడుమ బాస్కము వలె ఉండవలెను.
నీ ఇంటి ద్వారబంధముల
నీ ఇంటి ద్వారబంధముల మీదను నీ గౌన్ల మీదను వాటిని వ్రాయవలెను.
నీ గౌనుల మీదను వాటిని వ్రాయవలెను.
చూడండి, దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీలకి ఇస్తున్నటువంటి ఆజ్ఞ, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి, అభ్యసింపజేయటం ఏ అంటే ఏమిటంటే నేర్పించమంటున్నాడు. ఎవరికి? నీ కుమారులకి. వేటిని? దేవుని యొక్క వాక్యమును నేర్పించమంటున్నాడు. కానీ నేటి దినాల్లో తల్లిదండ్రులు వాళ్ళ యొక్క ఉద్యోగాల నిమిత్తమై వాళ్ళు వెళ్ళిపోయి పిల్లలకి నేర్పించటమే మర్చిపోతున్నారు. వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకి దేవుని మాటలు చెప్పటం, వాళ్ళని దేవుని యందు భయభక్తుల్లో పెంచటం నేర్పించట్ల. వారికి సమయాన్ని కూడా కేటాయించలేనటువంటి దుర్భరమైన పరిస్థితుల్లోనికి నేటి దినాలు వచ్చినాయి. సమాజంలో మరి బిడ్డలు చెడిపోవటానికి గల కారణం తల్లిదండ్రులు వారిని సరి అయిన క్రమంలో పెంచకపోవటమే. చాలామంది యవనస్తులు సిగరెట్లు తాగుతున్నారు, చాలామంది యవనస్తులు మందు తాగుతున్నారు, చాలామంది యవనస్తులు గంజాయి తాగుతున్నారు, డ్రగ్స్కి అడిక్ట్ అవుతున్నారు, వారి యొక్క జీవితాలని పాడు చేసుకుంటూ ఉన్నారు. కానీ తల్లిదండ్రులు మొక్క అయినప్పుడే వంచాలి, మొరానైనాక వంగదు. కనుక దేవుని వాక్యము ఏమని సెలవిస్తుందంటే, నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి అభ్యసింపజేయి, వాళ్ళకి నేర్పించు. వారికి దేవుడు మన మీద ఒక ప్రణాళికను కలిగి ఉన్నాడు, మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు, మనల్ని కనికరించాడు, మనల్ని పుట్టించాడు. భూమి ఆయనదే, ఆకాశము ఆయనదే, మనం నివసిస్తున్న ఈ నివాస స్థలము ఆయనదే, ఈ భూమి మీద మనము పీలుస్తున్న గాలి ఆయనదే, మనం తింటున్న ఆహారము ఆయన ఇచ్చినదే. ఆకాశము నుండి వర్షం పడటం వల్ల పొలములో ధాన్యం పెరుగుతుంది, పొలములో పంట వస్తుంది. కానీ ఆయన వర్షము కురిపించకపోతే పంట కూడా మన చేతికి రాదు అని దేవుడు యొక్క కార్యాలను గురించి మన బిడ్డలకి వారు మరి కూర్చున్న, వారు లేచిన, వారు పడుకున్న వాటిని అభ్యసింపజేయాలి, వారికి నేర్పించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. హన్నా తన కుమారుడికి ఆ విధంగా నేర్పిస్తూ వచ్చింది కనుకనే మూడు సంవత్సరాలకే దేవునికి లోబడటం నేర్చుకున్నాడు. మరి ఒక వచ్చిన భాగం చూద్దాం. నూట తొమ్మిదవ కీర్తన ముప్పైవ వచనాన్ని చదువుకుందాం.
నా నోటితో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు మెండుగా చెల్లించెదను.
నా నోటితో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు మెండుగా చెల్లించెదను, అనేకుల మధ్యను నేను ఆయనను స్తుతించెదను.
అనేకుల మధ్యను నేను ఆయన్ను స్తుతించెదను.
చూడండి, దేవుని సన్నిధిలో దేవుని వాక్యము ద్వారా పెంచుతున్నామా పరిశీలన చేసుకుందాం. నూట ముప్పై ఆరవ కీర్తన కూడా ఒకసారి మనము చదువుకుందాం. నూట ముప్పై ఆరవ కీర్తన ఇరవై మూడవ వచనాన్ని చదువుకుందాం.
మనము దీనదశలో ఉన్నప్పుడు
మనము దీన దశలో నున్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకం చేసుకొనెను, ఆయన కృప నిరంతరం ఉండును.
ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకొనెను. ఆయన కృప నిరంతరం
చాలు. ఆయన మనల్ని ఎప్పుడు జ్ఞాపకం చేసుకున్నాడంటే దేన స్థితిలో ఉన్నప్పుడు. ఈ లోకంలో ఎవరి సహాయము ఉన్నా లేకపోయినా మనకి దేవుని సహాయం ఉంటే చాలు. మనుషులను నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. రాజులను నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. మనము ప్రార్థన చేయటము విడవకూడదు. పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. మన బిడ్డలకు కూడా మనం ఇచ్చే ఆస్తి ఏంటంటే ప్రార్థన చేయటం. మన వాళ్ళకి బంగారాన్ని, భవనాల్ని, వాహనాల్ని ఇస్తే వాళ్ళు పాడైపోతారు. వాళ్ళకి ప్రార్థన చేయటం, వాళ్ళకి వాక్యం చదవటం, భయభక్తులు నేర్పించటం మనం ఇస్తే వాళ్ళు మనకన్నా జ్ఞానవంతులు అవుతారు, మనకంటే వాళ్ళు వివేచన పరులు అవుతారు, ఆశీర్వాదకరంగా ఉంటారు, దేవునికి మహిమకరంగా ఉంటారు. హన్నా ఇదే చేసింది తన యొక్క కుమారుడికి. ఆ తరువాత మరి దాను మొదలుకుని బెయేర్షెబా వరకు సమూయేలు ప్రవక్తగా స్థిరపడెను, యాజకుడుగా వాడబడెను. సమూయేలు అత్యధికంగా దీవించబడ్డాడు. సమూయేలు వస్తుంటే ప్రజలందరూ లేచి నిలబడేవాడు. సమూయేలుతో దేవుడు ముఖాముఖిగా మాట్లాడేవాడు. సమూయేలుని దేవుడు మరి వాడుకునేవాడు. బహు బలముగా దేవుని చేతిలో వాడబడిన సాధనము సమూయేలు. సమూయేలు ఆ విధముగా వాడబడటానికి కారణము తన తల్లి హన్నా తన కుమారుణ్ణి సన్మార్గంలో నడిపించింది, భక్తి కలిగిన మార్గంలో నడిపించింది. మరి మన పరిస్థితి ఏమిటి? మన బిడ్డల్ని ఏ పరి ఏ విధంగా పెంచుతున్నాము? ఎలాంటి భయభక్తులు నేర్పిస్తూ ఉన్నాము? నేటి సమాజంలో పాడైపోయే దినాలు కనుక పాడైపోకుండా వారు పెరగాలని మన అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుందాం. హన్నా ఏ విధంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించిందంటే, నా నోటితో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను అంటూ ఉంది.